అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో ఈరోజు టిఎన్సి ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా టిఎన్సిపి జిల్లా కార్యదర్శి కళ్యాణ్ గారు, అదేవిధంగా యూనియన్ అధ్యక్షులు యువరాజు గారు, మిత్రులు, అదేవిధంగా మన జనసేన నాయకులు గురుకుల కిషోర్ గారు ఈరోజు కార్యక్రమానికి హాజరు కావడం, అదేవిధంగా ఈరోజు ఒక మెడికల్ క్యాంప్ కూడా యూనియన్స్కి కార్మికులకి అండగా ఉండేదానికి ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేశారు. చాలా గొప్ప గొప్ప పరిణామం. ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా ముందుగా నేను కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా కార్మికులు తన హక్కుల కోసం రక్తం చిందించి పోరాడి సాధించిన రోజే మేడే. నిజంగా శ్రామికులే అభివృద్ధిలో ఎక్కువ భాగస్వాములు. మన ప్రతి పనిలోనూ శ్రామికులు భాగస్వాములతోనే ప్రతి అభివృద్ధి జరుగుతుంది కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులందరికీ, సోదరి సోదరులందరికీ నేను శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన జిల్లాకి రాబోతున్న ఆత్మకూరు నియోజకవర్గానికి, అదేవిధంగా ఆయన ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోతుంది. ఆయన ఒక దార్శనికుడు. సంక్షోభంలో కూడా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోవాలన్న ఒక ఆలోచనతో, దృక్పథంతో ముందుకు పోయే నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆత్మకూరులో పెన్షన్ కార్యక్రమం, ఇంకా కార్మికులతో కూడా ఈరోజు ముఖాముఖి కూడా ఈరోజు కార్యక్రమం తలపెట్టడం జరిగింది. ప్రధానంగా నెల్లూరు జిల్లా TNTUC ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఈ పెద్ద కార్యక్రమం చేపట్టిన కళ్యాణ్ గారు, యువరాజు వారికి కూడా మీ ద్వారా ముఖ్యంగా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, వీళ్ళకి ఏ సమస్య వచ్చినా ముందుగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా నేను కూడా ముందుగా అండగా ఉంటూ ముందుకు తీసుకోపోతాను కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ.